సర్పంచ్ కుర్మాని కోమల ఐలోనియా మా భార్యను కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా నమిలిగొండ గ్రామానికి అభివృద్ధి చేయాలన్న ఆకాంక్షతో ప్రజల ముందుకు వచ్చాను. అందరూ ఆశీర్వదించి కత్తెర గుర్తుకు ఓటేసి అధిక మెజార్టీతో గెలిపించగలరని, గ్రామమే నా ధ్యేయంగా నేను అడిగేసి, చిన్నల కాంచెలి చిన్నలే నా డిగ్రీ, చిన్నపిల్లలే నా 10th, యువకులే నా ఇంటర్, వృద్ధులు నా డిగ్రీగా భావించి మేమే చదువు లేకున్నా మా భార్యాభర్తల ఊరి సేవ కోసం అని ముందుకెళ్ళాము. మా భార్య అడుగుజాడలలో నేను అడుగేసుకుంటూ, నేను తెలిసి తెలియని ఏవి చేసినా నా భార్య వెనుకలే నేను వండుకుంటూ గ్రామ అభివృద్ధిని చేసుకుంటాం, గ్రామ అభివృద్ధిని గ్రామాన్ని బాగుపరుస్తామని ప్రజాపూర్వకంగా ప్రమాణం చేస్తున్నాను. గ్రామ ప్రజలు అధిక మెజారిటీతో మా కత్తెర గుర్తుకు ఓటేసి మమ్మల్ని గెలిపించగలరని పాదాభివందనం వేడుకుంటున్నాను.
తెలుపు! మల్లె పువ్వు తెలుపు!
ఇప్పుడు చెప్పండి ఇక.
కత్తెర గుర్తుకే! కత్తెర గుర్తుకే!
నేను పంపిస్తుంది, నేను పంపిస్తుంది, నేను పంపిస్తా.
అందుకని అడ్డం తీస్తే వీడియో ఎడిటింగ్ చేస్తలేదు.